కొన్ని రోజులుగా వైసీపీ కార్యాలయానికి అధికారుల నోటీసులు కొనసాగుతున్నాయి. తాజాగా కాకినాడ వైసీపీ కార్యాలయానికి కార్పొరేషన్ అధికారులు నోటీసులు ఇచ్చారు. అక్రమ నిర్మాణాలకు వారం రోజుల్లోపు సమాధానం చెప్పాలని పార్టీ జిల్లా అధ్యక్షుడు కన్నబాబుకు నోటీసులు జారీ చేశారు. నిర్మాణాన్ని తక్షణమే నిలిపివేయాలని, ఎందుకు తొలగించకూడదో వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని ఆదేశించారు. ఎసిక బ్రేకింగ్ చూస్తున్నాం. కొన్ని రోజులుగా వైసీపీ కార్యాలయానికి అధికారుల నోటీసులు కొనసాగుతున్నాయి. తాజాగా కాకినాడ వైసీపీ కార్యాలయానికి కార్పొరేషన్ అధికారులు నోటీసులు ఇచ్చారు. అక్రమ నిర్మాణాలకు వారం రోజుల్లోపు సమాధానం చెప్పాలని పార్టీ జిల్లా అధ్యక్షుడు కన్నబాబుకు నోటీసులు జారీ చేశారు. నిర్మాణాన్ని తక్షణమే నిలిపివేయాలని, ఎందుకు తొలగించకూడదో వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని ఆదేశించారు. ఇసుక బ్రేకింగ్ చూస్తున్నాం. కొన్ని రోజులుగా వైసీపీ కార్యాలయానికి అధికారుల నోటీసులు కొనసాగుతున్నాయి. తాజాగా కాకినాడ వైసీపీ కార్యాలయానికి కార్పొరేషన్ అధికారులు నోటీసులు ఇచ్చారు. అక్రమ నిర్మాణాలకు వారం రోజుల్లోపు సమాధానం చెప్పాలని పార్టీ జిల్లా అధ్యక్షుడు కన్నబాబుకు నోటీసులు జారీ చేశారు. నిర్మాణాన్ని తక్షణమే నిలిపివేయాలని, ఎందుకు తొలగించకూడదో వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని ఆదేశించారు.